పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ లోని శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా శ్రీ రుక్మిణి సత్యభామ సమేత స్వామివారి చక్రస్నానం స్థానిక గుడిమిట్టపల్లి శివాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి పసుపు ముద్దతో పూజలు చేసి వాటిని మహిళలు ఒకరినొకరు పోసుకుంటూ హోలీ వేడుకలు జరుపుకున్నారు. అనంతరం సుల్తానాబాద్ పురవీధుల గుండా ఉత్సవ మూర్తులను ఊరేగించారు. భజనలు, కోలాట నృత్యాల మధ్య స్వామివారి రథోత్సవం కొనసాగింది. అనంతరం ఆలయానికి చేరుకున్న స్వామివారి ఉత్సవ మూర్తులకు విశేష పూజలు చేశారు. మాజీ సర్పంచ్ అంతటి పుష్పలత అన్నయ్య గౌడ్ కిరాణా వర్తక అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ వేడుకల్లో ధర్మకర్త పళ్ల సదాలక్ష్మి, మురళి దంపతులు, మాజీ సర్పంచ్ అంతటి పుష్పలత అన్నయ్య గౌడ్, ధర్మకర్తల మండలి సభ్యులు, వేద పండితులు, భక్తులు పాల్గొన్నారు.
వారి చక్రతీర్థ స్నానం చేసేందుకు గుడిమిట్ట శివాలయానికి వచ్చి ఇక్కడ అశేష భక్తజన సందోహం మధ్యలో స్వామివారికి తెప్పోత్సవం అనగా నావ లోపల స్వామివారిని అభిషేకం చేసి స్వామివారికి తెప్పోత్సవం జరపడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు మధ్యాహ్నం ఆ స్వామివారి యొక్క అన్నప్రసాదం మన స్థానిక శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం లోపల శ్రీమాన్ అన్నయ్య గౌడ్ గారి ఆధ్వర్యంలో మరియు శ్రీమాన్ పల్లా మురళీధర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కిరాణా అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. అందరూ కూడా అట్టి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా సాయంకాలం ఈ రోజు పుష్పయాగం, శ్రీ పుష్పయాగం ఉంటుంది. స్వామివారి ఊంజల్ సేవ, అంతేకాకుండా గ్రామ సంరక్షణార్థం గ్రామ బలి అని చెప్పేసి పెట్టడం జరుగుతుంది.
చక్ర స్నానం నిర్వహించినటువంటి ఆ వేణుగోపాలుడు మరి చాలా వైభవంగా నిర్వహిస్తే ఆనందపరిమైనటువంటి వ్యక్తి. కాబట్టి అందరి యోగక్షేమాలు ఈ గ్రామ ప్రజల అభి మన ఆయుష్ ఆరోగ్యాలు పెరిగే విధంగా వారి మంత్రోచ్చరణతోని ఆశీర్వదించినటువంటి మరి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ చక్రస్థానం కొరకు గుడిమిట్టపల్లె ఈ శివాలయం యొక్క భక్త బృందము ఈ యొక్క కమిటీ సభ్యులు కూడా మరి పెద్ద ఎత్తున నీటి సౌకర్యము ఇక్కడ మరి ఆ యొక్క స్వామివారిని స్నానము చేసే విధంగా వారు ఏర్పాటు చేసిన వారికి కూడా కృతజ్ఞతలు.